Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. సాయి పల్లవి ఈ పేరు తెలియని తెలుగువారు ఉండరు. అసలు సాయి పల్లవి గురించి ప్రత్యేకంగా ఎవరికి పరిచయం చేయని అవసరం లేదు. మీరు కనుక సాయి పల్లవి అభిమానులు అయితే తప్పనిసరిగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ఆమెకు సంబంధించిన ప్రతి అప్డేట్ను కూడా మీ ముందుకు తీసుకొస్తుంది మా ఛానల్. ఇక సాయి పల్లవికి అతనంటే పిచ్చట. పదేళ్ళుగా రిలేషన్షిప్లో కూడా ఉన్నారట. అసలు ఎవరు ఏని మీకు తెలిస్తే ముందుగానే కామెంట్ చేసేయండి, వీడియో పూర్తిగా చూడక ముందుగానే. అయితే తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో హీరోయిన్ సాయి పల్లవి క్రేజ్ గురించి ప్రత్యేకంగా మనం ఎవరికి చెప్పనవసరం పని లేదు. అయితే కెరీర్ స్టార్టింగ్ నుంచి కూడా చాలా సెలెక్టివ్గా సినిమాలు ఎంచుకొని చేసుకుంటూ ప్రతి తక్కువ అతి తక్కువ కాలంలోనే ఎక్కువగా గుర్తింపు తెచ్చుకున్నదే అని చెప్పుకోవచ్చు. తన నటనతో అభినయాలతో సాయి పల్లవి ఫిదా చేసిందని చెప్పుకోవచ్చు. ఇక సాయి పల్లవి స్టెప్పుల గురించి అభిమానుల గురించి ప్రత్యేకంగా ఎవరికి ఆమె స్టెప్పుల గురించి చెప్పనవసరం లేదు. అభిమానులు ఈలలు కేకలు వేయాల్సిందే. అటువంటి సంఘటనలు మనం చూస్తూనే ఉన్నాం. ఇక తన తొలి సినిమా ఫిదా నుంచి కూడా మొన్న వచ్చినటువంటి విరాట పర్వం వరకు కూడా అన్నిట్లో కొన్ని విభిన్నమైనటువంటి పాత్రలు నటిస్తూ అభిమానుల్ని అలరిస్తూనే వస్తుంది. ఇక తెలుగు, తమిళ, కన్నడ కన్నడ కాదు కేరళ అంటే మలయాళ భాషల్లో చేస్తూ మోస్ట్ టాలెంటెడ్ హీరోయిన్గా గుర్తింపు తెచ్చుకుంది సాయి పల్లవి. ఒక పట్టాన అంటే సాయి పల్లవి ఒక పట్టాన సినిమా ఓకే చేయదట. ఎందుకంటే కథ నచ్చితే అందులో తన పాత్రకు ప్రాధాన్యత ఉంటే తప్పితే ఆ సినిమాకు సాయి పల్లవి గ్రీన్ సిగ్నల్ ఇవ్వదని ఒక టాక్ అయితే ఇండస్ట్రీలో ఉంది. రొమాంటిక్ ముద్దు సీన్లు సాయి పల్లవి చాలా దూరంగా ఉంటుందట. ఇది ఇలా ఉంటే సాయి పల్లవి తాజాగా మహాభారతం గురించి చేసినటువంటి కామెంట్ నెట్టింట్లో బాగా కూడా వైరల్ అయినాయి. ఇవన్నీ కూడా మనం చూస్తూనే ఉంటాం. ఇంకా మహాభారతం అంటే తనకు చాలా గౌరవం అని తెలిసినటువంటి సాయి పల్లవి అర్జునుడి కొడుకు అభిమన్యుడు అంటే చాలా ఇష్టం అనేసి చెప్పుకొచ్చింది. గడిచిన పదేళ్లలో అభిమన్యుడు క్యారెక్టర్ ఏదైతే ఉందో దాని గురించి చాలా తెలుసుకున్నానని, అతనితో పదేళ్లుగా నేను రిలేషన్లో ఉన్నానంటూ కూడా సాయి పల్లవి చెప్పుకొచ్చింది. ప్రస్తుతం సాయి పల్లవి చేసినటువంటి ఈ కామెంట్స్ ఏవైతే ఉన్నాయో సోషల్ మీడియా వేదికగా కూడా బాగానే వైరల్ అవుతున్నాయి. అంటే సాయి పల్లవి కెరీర్ విజయానికి అంటే విషయానికి వస్తే నాగ చైతన్య చందు మొండేటి కాంబినేషన్లో వస్తున్నటువంటి తాండేల్ మూవీలో హీరోయిన్గా కూడా నటిస్తుంది. ఈ సినిమాతో పాటుగా బాలీవుడ్లో ప్రతిష్టాత్మకంగా తెరకెక్కుతున్నటువంటి రామాయణం ప్రాజెక్టులో కూడా సీత పాత్రలో సాయి పల్లవి ఎంపిక చేసినట్టుగా కూడా కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. ఈ ఏడాదిలో సాయి పల్లవి బాలీవుడ్లో కూడా ఎంట్రీ ఇవ్వడానికి రెడీ అవుతున్నారట. మరి బాలీవుడ్లో స్టార్ హీరోయిన్ అమీర్ ఖాన్ తనయుడు జునైద్ ఖాన్ హీరోగా ఎంట్రీ ఇస్తున్నటువంటి సినిమాలో సాయి పల్లవి హీరోయిన్గా నటిస్తున్నట్టు ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ జపాన్లో శరవేగంగా జరుగుతున్నట్టు తెలుస్తుంది. ఏది ఏమైనా మీరు అనుకున్నట్టు సాయి పల్లవి పదేళ్ల పాటు అతనితో రిలేషన్లో ఉందని చెప్పింది కదా, మీరు ఎవరో జనాలను లేదో ఎవరో హీరోనో ప్రముఖులో ఎవరో అనుకున్నారు. క్యారెక్టర్ అయినటువంటి అభిమన్యుడు క్యారెక్టర్ బాగా నచ్చిందట. దానికి సంబంధించి ఆ అభిమన్యుడు క్యారెక్టర్తో పది సంవత్సరాల పాటు రిలేషన్లో ఉందనేసి చెప్పుకొచ్చింది. ఇది అసలు విషయం. చూశారు కదండి. సాయి పల్లవికి సంబంధించి ఇంకా మరిన్ని అప్డేట్స్ మీరు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ నొక్కడం ద్వారా మన లేటెస్ట్ అప్డేట్ని కూడా మీరు పొందొచ్చు. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి.